హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే సూపర్ రెసిపీ చేపల పులుసు అండి. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపలు కానాగంతలని సముద్రం చేపలు చాలా చాలా బాగుంటాయండి. దీంతో పులుసు చేసుకుంటే సూపర్గా ఉంటాయి చేపలు అనేది. దీనికోసం ముందుగా ఈ కానాగంతలో ముక్కలు తీసుకోవాలి. ఇలా శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుని చేప ముక్కలు అయితే తీసుకున్నాను నేను. ఇవి కానాగంతల్లోనే బాగా పెద్ద సైజు చేపలండి, చాలా బాగుంటాయి. దీంట్లో ముళ్ళు కూడా ఎక్కువ ఉండవు, ఒకటే ముళ్ళు ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా తినొచ్చు, అంత బాగుంటాయి. ఇవి సముద్రం చేపల వల్ల పులుసు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. దీని తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు ముందుగా చింతపండు నానబెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకుని సరిపడగా ఈ మాత్రం చింతపండు అయితే ఈ చేప ముక్కలకి సరిపోద్దండి. తీసుకుని వాటర్ పోసి నానబెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక యాలక వేసానండి. పులుసు కదా, ఎక్కువ మసాలాలు అవసరం పడవు, ఇవైతే సరిపోతాయండి. ఒక కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు అన్నా తీసుకున్నాను, ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచి తీసుకోండి, ఇంకా బాగుంటుంది చేపల పులుసుకి. ఇలా మిక్సీ కన్నా కూడా మనం రోట్లో వేసి నూరుకుంటే చాలా బాగా టేస్ట్ ఇంకా బాగుంటుందండి చేపల పులుసు అనేది. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి తీ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది వేసి వేయించుకుందాం. ఆనియన్స్, మసాలా పేస్ట్ మొత్తం వేసి వేయించుకుందాం. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇలా ఆయిల్ అన్నది కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడే పులుసు అన్నది టేస్టీగా ఉంటుంది. ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి ఈ ఉల్లిపాయ పేస్ట్ అన్నది. ఇది వేగడానికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పట్టిందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా వేగిపోద్ది. ఇది మొత్తం వేగి ఇందులోంచి ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడే ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుందాం, పొడుగ్గా చీరి వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా కొంచెం వేగి ఆయిల్ అన్నది పైకి వస్తుంది కదా, ఇంకా కొంచెం కలర్ మారేదాకా వేయించుకుందాం. ఈ పేస్ట్ అనేది బాగా వేగకపోతే పులుసు అన్నది పచ్చి వాసన వచ్చినట్టు ఉంటుందండి. ఇలా పులుసు అన్నది బాగా వేయించుకోవాలి. పులుసులోకి ఉల్లిపాయ అన్నది బాగా వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడే కొంచెం పసుపు, కారం సరిపడా, కర్రీకి సరిపడా కారం ఇక్కడే వేసుకోవాలి. నేను ఒక పెద్ద స్పూన్ నిండా వేసాను. కళ్ళుప్పు వేసానండి నేను. కూరకు సరిపడా ఉప్పు ఇక్కడే వే వేసేసుకోవాలి. తర్వాత పులుసులో చూసి వేసుకోవచ్చు సరిపోకపోతే. ఈ కారం, పసుపు, ఉప్పు అన్నది ఈ ఉల్లిపాయ పేస్ట్కి బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి.
కారం వేసాక కొద్దిసేపు వేగనివ్వాలండి. లేకపోతే కారం వేసిన వెంటనే చింతపండు పులుసు వేస్తే చింతపండు పులుసు కానీ చేప ముక్కలు కానీ వేసినా మనకి కారం స్మెల్ అన్నది వస్తుంది. కారం వేసాక కాసేపు వేయించుకున్నాక అప్పుడు చేప ముక్కలు అన్నది వేసుకుందాం. ఈ చేప ముక్కలు కూడా వేసుకుని బాగా ఒకసారి పచ్చిగా ఉండటం వల్ల గరిటతో కలుపుకోవచ్చు, లేకపోతే విడిపోతాయండి కొంచెం మగ్గాక కలుపుకునేటట్టు అయితే. ఇప్పుడు పచ్చిగా ఉండడం వల్ల నేను గరిటతోనే కలుపుతున్నాను. లేకపోతే ఇలాగా రెండు వైపులా పట్టుకుని తిప్పుకోవాలి, అసలు గరిట అన్నది పెట్టకూడదు. నేను ఇప్పుడే వేసాను కాబట్టి గరిటతో అన్నది కొంచెం అటు ఇటు తిప్పుతున్నానండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, కొంచెం ఒకసారి అటు ఇటు తిప్పేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి దీన్ని. ఈ చేప ముక్కలు అన్నది ఈ మసాలా పేస్ట్ అన్నది బాగా పట్టాలి చేప ముక్కలకి. ఇది మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ఇలా ఒకసారి మూత తీసి చూసాక చేప ముక్కలు అన్నది కొంచెం వాటర్ వచ్చి ఉంటాయి. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని పులుసు తీసి ఇలా చిక్కగా పులుసు తీసి వేసుకోవాలి. వేసుకుని ఇలా చేప ముక్కల్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలండి. బాగా ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలి, గరిట అన్నది పెట్టకూడదు. చూడండి, ఒకసారి అటు ఇటు తిప్పుకున్నాం కదా, చింతపండు పులుసు అన్నది చిక్కగా చేసి మాత్రమే వేసుకోవాలి, లేకపోతే కూర అన్నది నీళ్ళు నీళ్ళు అయిపోద్దండి. ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా చిక్కగా ఉండాలి చింతపండు పులుపు అన్నది. చూడండి, ఇంకొంచెం పలచగా ఉంది కదా, మూత పెట్టి ఉడికించుకుందాం కాసేపు. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మన పులుసు అన్నది రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకున్నాను నేను. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. ఈ ఈ చిక్కదనం ఉంటే సరిపోద్ది పులుసు. కొంచెం మనము అదే కడాయిలో వదిలేసుకుంటాం కాబట్టి కాసేపు ఇంకా చిక్కగా అయిపోతుంది. కొంచెం ఇలా ఉండగానే దింపేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఆగి ఆపేసుకుందాం. చూడండి, దగ్గరికి ఉడికిపోయింది కదా. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మూత పెట్టేసి సన్న సెక మీద ఇలా కొంచెం మగ్గించుకుంటే చేపల పులుసు అన్నది రెడీ అయిపోయింది.
చూడండి, మనం స్టవ్ ఆపేసినా కానీ కొంచెం ఆ వేడికి కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఈ కానగంతలు అన్నది పులుసు అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. మన మామూలు చెరువు చేపల కన్నా కూడా ఈ సముద్రం చేపల పులుసు అన్నది చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడానే. అసలు ముళ్ళు ఉండవండి ఈ చేపల్లోని. నేను ఈ పులుసు అన్నది రాగి సంకటిలోకి చేసుకున్నాను. నార్మల్ రైస్లోకి కూడా చేసుకోవచ్చు. ఈ సంగటిలో తింటే, రాగి ముద్దలో తింటే చాలా బాగుంటుందండి చేపల పులుసు. ఈ సముద్రం చేపల పులుసు అయితే ఇంకా బాగుంటుంది ఈ రాగి ముద్దలోకి. సూపర్ టేస్టీగా ఉన్న ఈ పులుసు మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, చిక్కగా అయిపోయింది కదా. ఇలా ఉంటేనే బాగుంటుంది ఈ పులుసు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, అంత బాగుంది చేపల పులుసు అన్నది, చాలా చాలా బాగుంది. ఈ రాగి సంగటిలోకి ఇంకా సూపర్గా ఉంది. నాకు కొంచెం జలుబు చేసి గొంతు అన్నది వాయిస్ అన్నది సరిగ్గా రావట్లేదు, ఏమనుకోకండి. Thank you for watching. Bye bye.